ఇన్ఛార్జ్ మంత్రుల పనితీరుపై సీఎం ఆరా. జిల్లాలో ఎవరెవరు పర్యటిస్తున్నారు? పార్టీ బలోపేతం, ప్రభుత్వ కార్యాలయపై సమీక్ష సంగతి ఏంటి? సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారా? జిల్లాలో పాత కొత్త నేతల మధ్య గ్యాప్ పైన నజర్. చుట్టపు చూపు పర్యటనలపై వస్తున్న విమర్శలపైన దృష్టి పెట్టినట్టు. ఇక పార్టీ లీడర్లతో సమావేశాలు పెడుతున్నారా లేదా, నేతల మధ్య అంతర్గత కుమ్ములాటలను ఏ విధంగా హ్యాండిల్ చేస్తున్నారని చెప్పేసి
జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రుల పనితీరుపై సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీస్తున్నట్లు తెలుస్తుంది. మంత్రులు తమకు అప్పగించిన జిల్లాలో పర్యటిస్తున్నారా లేదా, పర్యటన సమయంలో ఎవరెవరితో భేటీ అవుతున్నారు, ఏ ప్రభుత్వ కార్యక్రమాలపై సమీక్షలు చేస్తున్నారు అనే కోణంలో సమాచారం సేకరిస్తున్నట్లు తెలుస్తుంది. కొందరు తమకు అప్పగించిన జిల్లాలో ఇంతవరకు పర్యటించలేదని ఫిర్యాదులు రావడంతో సీఎం రేవంత్ రెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రుల కదలికలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. ఏం తెలియదు. ఇప్పుడు వాకిటి శ్రీహరి ఉన్నాడు సపోజ్ కొత్త మంత్రి. వాకిటి శ్రీహరికి మీరు ఖమ్మం జిల్లా ఇస్తారు. ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులే ఉండే, వాళ్ళు ఏమైనా సాగనిస్తారా? పొంగులేటి సీనాడదే నడవట్టే మొత్తం. ఇటు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం ఉండే, అటు తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి ఉండే. ఆ ముగ్గురు మహానుభావులను కాదని ఈయన చేయడానికి ఉంటుంది. ఇక ఇవన్నీ గమ్మత్తు ముచ్చట్లు ఉంటాయి. బట్.